Vemulawada లో ఇరవై నాలుగవ వార్డు కౌన్సిలర్ అన్నారం ఉమారాణి శ్రీనివాస్ సుమారు యాభై మందితో బుధవారం బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసుల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన సంక్షేమ పథకాలు నచ్చి పార్టీలో చేరడం జరిగిందని పేర్కొన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందంటూ ధీమా వ్యక్తం చేశారు. అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు.
Photo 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 photo
Fourth ward councillor Annaram Umarani Srinivas నేను ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలో మన ఆదిశీనన్న అండ్ మన పొన్నం ప్రభాకర్ మంత్రి గారు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందుకు ఆదిశీనన్న గారికి, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ట్వంటీ ఫోర్త్ వార్డు కౌన్సిలర్ అయినటువంటి అన్నారం ఉమారాణి శ్రీనివాస్, మేమిద్దరం దంపతులం మంత్రివర్యులైన శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న అభివృద్ధి పనులు మరియు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఈరోజు మేము పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజు మేము ఈ అభివృద్ధిలో భాగమవుతున్నందుకు బాగా చాలా సంతోషం ఉన్నది. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఈ ప్రజలలో ఉన్నాము, మమేకంగా పనిచేసినాము. ఆది శ్రీనివాస్ గారు నిజంగా ప్రజల గుండెలకి వచ్చిన వ్యక్తి. ఆ వారు చేస్తున్న పనులను చూసి ఈ రోజు వారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మీకు ఇంకో విషయం చెప్పాలంటే, నేను ఇంతకుముందు దాదాపు ఈ vemulawada పరిచయం పరిచయమే, వేరే పార్టీలో పనిచేసినప్పటికీ నాకు ఎలాంటి ఆదరణ దొరకలేదు. ఈ రోజు నన్ను హక్కును పెట్టుకుని ఒక విశ్వాసం కల్పించి నన్ను హక్కును పెట్టుకున్నందుకు ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను పార్టీలో తీసుకున్నందుకు పొన్నం ప్రభాకర్ సార్ గారికి, అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారికి సందర్భం ఒకటి సూచన చేస్తా ఉన్నాం. ఇప్పటికే వారు ప్రజా జీవితంలో కొనసాగుతూ పేద ప్రజల కష్టసుఖాల్లో పాల్పంచుకుంటున్నటువంటి ఆ జీవితాన్ని మరింత ఎక్కువగా శ్రమపడుతూ ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఉండి ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ కార్యక్రమం అన్ని కూడా ప్రజలకు అందే విధంగా చూస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ రాబో పార్లమెంట్ ఎన్నికల్లో Vemulawada లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరీంనగర్ నియోజకవర్గానికి vemulawada నుంచి అత్యధిక ఓట్లు తీసుకురావడం కోసం కృషి సాగిపోవాల్సిందిగా ఇప్పటికే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా వారికి సూచన చేస్తూ నేను యువతకు పిలుపునిస్తా ఉన్నా, రైతు వర్గానికి, మహిళా లోకానికి, ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా. ఈరోజు పేద ప్రజల కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టినటువంటి ఘనత ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీకు. గతంలో ప్రస్తుతానికి కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ పేద ప్రజల గురించి ఆలోచించిన పాపాన పోయిన సందర్భంలో మీరందరూ కూడా టీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ప్రభుత్వం ఏర్పడిన మొదటి వారంలోనే ఆ మహిళా తాలూకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తూ చేసినాం. పది లక్షల ఆరోగ్యశ్రీ అమలు చేసినాం. నిన్నటి రోజు రెండు వందల యూనిట్లు కాల్చుకునే కరెంటును ఉచితంగా మేము ఇచ్చేటువంటి కార్యక్రమం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్నటి రోజు లాంచింగ్ చేయడం జరిగింది. గతంలో గ్రామాల్లో రైతులకు ఉచితంగా కరెంటు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు గ్రామాలలో పేదల ఇంటి కరెంటు బిల్లు కూడా ఉచితం రెండు వందల యూనిట్లు చేసుకున్న వారికి ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. దయచేసి గమనించమని కోరుతున్నాం. ఐదు వందల రూపాయలకి సిలిండర్ తెలంగాణ రాకంటే ముందు యూపీఏ ప్రభుత్వం శ్రీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే సిలిండర్ ధర ఉందో పదేళ్ల కింద అదే ధర ఈ రోజు ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ అమలు చేసేటువంటి కార్యక్రమం కూడా నేను అమలు చేసినాం. వీటన్నింటి కూడా గమనించండి. రాబో రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం, ఏ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు అమలు చేయడం కోసం ప్రయత్నం చేసిన ప్రభుత్వం అన్నమాట. దాంతోపాటు వేరే దేవాలయాన్ని పట్టణ అభివృద్ధి పథంలో తీసుకోవడం కోసం ఈ మధ్యలో వీటీడీ సమావేశం గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా చొరవ తీసుకొని ఆ రోజు వీటీడీ సమావేశం ఏర్పడేస్తే వెళ్లిపోయిన మళ్లీపోయినా ఇక రావనుకున్న ఇరవై కోట్లు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు తిరిగి వచ్చి బ్యాంకులో జమైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈరోజు ఇవన్నిటి కూడా వేరే పట్టణ ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సహకరించవలసిందిగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మద్దతు తెలియవలసిందిగా కోరుతూ మీ కష్ట సుఖాల్లో గతంలో ఏ విధంగా అయితే పాలు పంచుకుంటాం ఇప్పుడు కూడా అదే విధంగా పాలు పంచుకుంటాం అంటున్నాం. పాలు పంచుకుంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా చేసుకొని ముందుకు సాగుతామని చెప్పని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అన్నారం ఉమారాణి శ్రీనివాస్ గారులకు కాంగ్రెస్ పార్టీకి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన విశ్వాసం మేరకు నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతాం, ప్రజలు స్వేచ్ఛగా ఉండొచ్చు, ఎటువంటి నిబద్ధత నియంతృత్వం ఉండదు అనే మాట చెప్పిన ప్రకారంగా అధికారంలో ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే అక్కడ ప్రగతి భవన్ కంచెల్ని బద్దలు కొట్టి ప్రజాభవన్గా మార్చి ఈరోజు ప్రజాస్వామ్యంగా ఒక వ్యవస్థను ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. అదేవిధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి మరి ఎన్నికలై గెలిచిన నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఆర్టీసీ బస్సుతో పాటుగా ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఇచ్చినాం. నిన్ననే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల విద్యుత్ విద్యుత్ ఇచ్చి మరొక హామీని నిలబెట్టుకున్నాం. భవిష్యత్తులో అన్ని హామీలు నిలబెట్టుకుంటాం. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు హామీలు ఇచ్చి వందల హామీలు ఉన్నాయి. హామీల మీద చర్చ చేయాల్సుకుంటే మేము సిద్ధం. ఆ హామీలను అమలు చేయకుండా మేము ఇచ్చినటువంటి గడువు మేము ఎన్నిక ఎనభై రోజులు కూడా కాకముందే మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళని అడుగుతా ఉన్నాం. ఈరోజు మమ్మల్ని మీరు ప్రశ్నిస్తా ఉన్నారు కదా, మాకన్నా ముందు మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని ఎన్ని హామీలు అమలు చేసారో. అయినా మేము ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా హామీలు నిలబెట్టుకుంటాం. అందుకే ఈరోజు ఆ హామీలు పేద ప్రజలకు న్యాయము, ముఖ్యంగా మహిళా కౌన్సిలర్ గా మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచితంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్కు మరి ఇది పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది, లాభం అవుతుంది అనే ఆలోచనతో జాయిన్ అయిన వీళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.